Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ 606లోని 3 ఎకరముల 49 సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర 12,05,20,245 రూపాయలు. ధరావత్తు 1,20,52,024 రూపాయలు. బిడ్ పెంపుదల 20,000 రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ 6వ తేదీ 2025 ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ 9, 2025 మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number 8977513906.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. హైదరాబాద్ లక్డీకాపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముందు తెలంగాణ మోడల్ స్కూల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం మహాన్ ధర్నా. మద్దతు తెలిపిన రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య. రవీంద్ర భారతి నుండి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ర్యాలీగా చేరుకున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. మోడల్ స్కూల్ పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పెండింగ్ లో ఉన్న 6 నెలల వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేసిన ఆర్ కృష్ణయ్య.
మీడియానా సార్? మాదో చిన్న సమస్య ఉంది సార్.
ఫిజికల్ డైరెక్టర్లు, ఫిజికల్ టీచర్లు, ఇన్స్ట్రక్టర్లు, ఇంకా ఇతర వాచ్మెన్లు అందరికీ దాదాపు 7-8 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. జీతాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే వాళ్ళ జీతాల బకాయిలు చెల్లించాలి. ఈ మోడల్ స్కూళ్ళు కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంది. కానీ టైంకు జీతాలు ఇవ్వకుండా ఆలస్యం చేస్తుంది. దీని మీద నేను పార్లమెంట్ లో మాట్లాడి ఈ స్కూళ్ళన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటట్లు చూస్తాను. రెండవ డిమాండ్, ఈ మోడల్ స్కూళ్ళలో కానీ స్టేట్ గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే రద్దు చేయాలి. వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. వాళ్ళు నెల నెల గవర్నమెంట్ నుంచి బడ్జెట్ రాకుంటే నెల నెల జీతాలు ఇచ్చే బాధ్యత వారికి. కానీ ఏ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఇవ్వడం లేదు. పైగా ఏజెన్సీలు కమిషన్లని, ఫండ్ అని, అది అని, ఇన్సూరెన్స్ అని ఒక్కొక్క దగ్గర 3,000 జీతాలు వస్తే 30,000,
నా ఆగే మేము పంపిస్తాం ఆగు.
30,000 వస్తే 20,000 ఇస్తున్నారు సార్.
30,000 వస్తే 22,000, 21,000 మాత్రమే ఇస్తున్నారు.
20,000.
కాబట్టి ఏజెన్సీలు లేకుండా పక్క రాష్ట్రం లోపల చంద్రబాబు గారు డైరెక్ట్ ఉద్యోగుల ఖాతాలు వేస్తున్నారు పైసలు. ఇక్కడ కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి లేదా ప్రభుత్వ డిపార్ట్మెంట్ల ద్వారా లిస్ట్ పెట్టుకుని డైరెక్ట్ ఉద్యోగుల ఖాతాలో జీతాల డబ్బులు ఇవ్వాలి. ఆ విధంగా ఇవ్వాలని చెప్పి మేము చాలా రోజులుగా ఉద్యమం చేస్తున్నాం. ఈ రోజు కూడా దాదాపు వందలాది మంది ఉద్యోగులు తెలంగాణ నలుమూలల నుంచి వచ్చారు ధర్నా చేయడానికి. వీరి యొక్క డిమాండ్ మీద ప్రభుత్వం మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి వీళ్ళ జీతాల బకాయిలు ఇవ్వాలని ఈ సమస్యను నేను పార్లమెంట్ లో పెద్ద ఎత్తున చర్చకు తీసుకొచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తానని చెప్పి.
రామకృష్ణ,
అధ్యక్షులు, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. గత 6 నెలలుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు భారత్ పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు చెల్లించకపోవడంతో వారి రోడ్డెక్కే పరిస్థితులు రాష్ట్రంలో ఉంది. ఈరోజు స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 6 నెలలుగా మోడల్ స్కూల్ సిబ్బందికి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారు, వాళ్ళ జీవితం ఏ విధంగా నడుస్తుంది, వాళ్ళ పిల్లలని ఫీజులు కట్టాలి, వాళ్ళ ఇంట్లో గడవాల పరిస్థితి, గడవ పరిస్థితి రాష్ట్రం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం, అవుట్సోర్సింగ్ విధానాన్ని వెంబటే రద్దు చేయాలి. మీ బడ్జెట్ లేకపోతే ఎమ్మెల్యే జీతాలు ఆపండి, మంత్రుల జీతాలు ఆపండి, కానీ మా అధ్యాపకులని, మా అవుట్సోర్సింగ్ సిబ్బంది జీతాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారి విద్యాశాఖ ఉంది, విద్యాశాఖకి బడ్జెట్ కేటాయించకపోతే వేరే శాఖ పరిస్థితి ఏంటని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలుస్తా ఉన్నాం. ఈరోజు శాంతియుతంగా చేస్తా ఉన్నాం, ప్రజాస్వామ్యంగా చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆర్టీసీ గారి నేతృత్వంలో రాష్ట్రాన్ని అగ్నిగుండం.
అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ సుందరీకరణ చేపట్టామని హైదరాబాద్ నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి తెలిపారు. Gun park junction BRK Bhavan వద్ద సుందరీకరణకు ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ అనురాగ్ జయంతితో కలిసి మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా గద్వాల్ విజయలక్ష్మి మాట్లాడుతూ అసెంబ్లీ సమీపంలో గన్ పార్క్ ప్రాంతాన్ని అందంగా తీర్చిదిద్దడమే కాకుండా డిజిటల్ మెకానిజంతో కూడిన అత్యాధునిక డైనమిక్ వాటర్ ఫౌంట్ ను ఏర్పాటు చేశామని, అదేవిధంగా బీఆర్కే భవన్ చౌరస్తాలో రకరకాల ఆకారాలతో ప్రజలకు విజ్ఞానంతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం సంతోషాన్ని కలిగించే విధంగా తీర్చిదిద్దామన్నారు.
If you don't fix it, tomorrow letters will go.
కొంచెం ఎన్ జి అలైన్మెంట్ కదా మేడం, ఎన్ జి అలైన్మెంట్
అంటే మనం ఇక్కడ నుంచి
మనకు అట్లా అనిపిస్తుంది.
చూసే.
When you
ఈరోజు హైదరాబాద్ మహానగరంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో కాకుండా సుందరీకరణ కూడా హైదరాబాద్ చాలా పెద్దపీట వేస్తుంది. మీరు చూసినట్టయితే ఈ రోజు 1 కోటి 5 లక్షలు పెట్టి 4 జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ చేయడం జరిగింది 4 ప్లేస్లలో. అంటే ఇది మేము హైదరాబాద్ ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లోపల ఇది తీసుకెళ్లాలని జిహెచ్ఎంసి ఒక ఉద్దేశం. అయితే ఈ నాలుగే కాదు, ఎక్కడెక్కడ మన దగ్గర ప్లేసెస్ మనకు కనపడుతుంది అంటే రద్దీ ఉన్న ప్లేసెస్ లో ఎక్కడైతే మేము జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ చేయాలనుకున్నామో ఆ ప్లేసెస్ లో కూడా ఇట్లాంటి అంటే సుందరీకరణవి అంటే ఒక థీమ్ గా ఒక థీమ్స్ తీసుకుని ఆ థీమ్ ప్రకారం మేము ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. Thank you.
Congress ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ పీఆర్టీయూ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని వీరి ప్రధానమైన డిమాండ్తో ధర్నా చేపట్టారు. మా సమస్యలను పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో మరింత ఉద్యమాన్ని చేపడతామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ పీఆర్టీయూ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు.
పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఒకసారి గట్టిగా జై పిఆర్టీ చెప్పి ఈ శిబిరం ఇంతటితో ముగిసిందని తెలియజేస్తా ఉన్నాను. జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ. సిపిఎస్ అంతం, సిపిఎస్ అంతం, సిపిఎస్ అంతం.
గుర్తించి మరి ఏదైతే సిపిఎస్ ను అడాప్ట్ చేసుకున్న దినంగా, పెన్షన్ విద్రోహ దినంగా మరి ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి విద్రోహ దినం కార్యక్రమాన్ని మరి ఈ సంవత్సరం పిఆర్టీయూ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వేదికగా మరి ధర్నా కార్యక్రమాన్ని దాదాపు మరి 30,000 మంది ఉపాధ్యాయులు మరి ధర్నాకు ఎన్ని అవాంతరాలు ఎదురైనా మరి ధర్నాకు వచ్చి విజయవంతం చేసి మరి వాళ్ళ తమ ఆకాంక్షను వెలిబుచ్చడం జరిగింది. మరి ఉపాధ్యాయుల ఉద్యోగుల ఆకాంక్షలను మరి ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించాలి. వారు మేనిఫెస్టోలో మరి సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చింది దాదాపు 2 సంవత్సరాలు కావస్తా ఉన్నది. కాబట్టి వెంటనే సిపిఎస్ ను రద్దుపరుస్తూ ఓపీఎస్ ను పునరుద్ధరించి మరి ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 57, 58 మెమోలు ఇష్యూ చేసినప్పటికీ కూడా దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు. మరి సిపిఎస్ ను మాత్రం అడాప్ట్ చేసుకున్నారు. మరి ఆ కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు మెమో నెంబర్ 57, 58 కూడా యథావిధిగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, మరి ముఖ్యంగా 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు వెంటనే అమలు పరచాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఒకవేళ మరి ప్రభుత్వం ఇప్పటికైనా మరి స్పందించకపోతే తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ ఉద్యమం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వ్యాయామ ఉపాధ్యాయ అధ్యాపకుల పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని తెలంగాణ నిరుద్యోగుల private physical education teachers association demand చేసింది. ఈ సందర్భంగా పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిన భర్తీ చేశామని ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం అధ్యక్షుడు మాదుగుని సైదుల్ గౌడ్ ఖండించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రత్యేక డీఎస్సీ ద్వారా రెగ్యులర్ పద్ధతిన భర్తీ చేయాలని కోరారు. అరజీతం అర్ధకలితో గురువులు అలమటిస్తుంటే ఒలింపిక్ పథకాల సాధన సాధ్యమా అని ప్రశ్నించారు.
ఆ పేర్లు చెప్పండి, రాసుకుంటారు.
టీవీపేట అధ్యక్షుడు శైలిగూడ అధ్యక్షుడు జరిగే ప్రోగ్రాం ఎస్ఎస్ఎఫ్ అధ్యక్షుడు చాగంటి రాజేష్,
మీకే పేర్లు చెప్తాను.
Working president Nagaraj Goud, general secretary ఇద్దరు.
తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు క్రీడలకు ప్రాధాన్యత కల్పిస్తున్నందుకు ధన్యవాదాలు. ప్రపంచ స్థాయి క్రీడా మౌలిక వసతులు కల్పిస్తా అంటున్నాడు. స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొచ్చిండ్రు, స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చిండ్రు, స్పోర్ట్స్ హబ్లను ఏర్పాటు చేసిండ్రు, వాళ్ళు చర్చలు జరిపిండ్రు. కానీ ఈరోజు ప్రతి పాఠశాల కళాశాలలో వ్యాయామోపాధ్యాయుడు ఉండాలి, నియమిస్తామని చెప్పి అన్నారు. కానీ దాన్ని కాంట్రాక్ట్ విధానంలో అనడాన్ని మేము తిరస్కరిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. కాంట్రాక్ట్ విధానం వద్దు. ఇప్పటికే ఫిజికల్ ఎడ్యుకేషన్ కి చాలా అన్యాయం జరిగింది.
ఇప్పుడు మోడల్ స్కూల్లో కాంట్రాక్ట్ విధానం తీసుకున్నారు. కేజీబీలో చాలా తక్కువ జీతాలతో జరుగుతున్నది. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళు రాష్ట్రంలో 4690 గవర్నమెంట్ స్కూళ్ళు ఉంటే అందులో వచ్చేసి ఒక 2800 మంది మాత్రమే పీటీలు పనిచేస్తున్నారు. ఇంకా వచ్చేసి 1870 స్కూళ్ళలో పీటీ లేరు హై స్కూళ్ళలో. వాటిని భర్తీ చేయాలి. వాటికి అందులో ఒక 170 పోస్టులకు మాత్రమే ఈరోజు పర్మిషన్ ఉన్నది, శాంక్షన్ ఉంది. 1700 హై స్కూళ్ళకు పీటీ పోస్ట్ శాంక్షన్ లేదు. వాటిని శాంక్షన్ చేయాలంటున్నాం. అదేవిధంగా 3000 అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు ఉన్నాయి, వాటికి కూడా ఈరోజు శాంక్షన్ ఇవ్వాలి. ఇచ్చి ఒకేసారి రేపు 4700 పోస్టులకు రేపు డిఎస్సి ప్రత్యేక డిఎస్సి ప్రకటించి ఆ డిఎస్సి ద్వారా భర్తీ చేస్తే నీకు ఒలింపిక్ క్రీడల్లో పిల్లలు తయారు చేస్తారు. ఇక్కడ స్కూళ్ళలో పాఠశాలల్లో క్రీడల ఉపాధ్యాయుడు లేకుండా, ఇక్కడ క్రీడలని పిల్లల్ని గుర్తించడం లేకుండా ఒకసారి డైరెక్ట్ ఒలింపిక్ క్రీడలు ఏ రకంగా సాధ్యమవుతుంది? ఒలింపిక్ క్రీడలకు వెళ్దాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి పాఠశాల కళాశాల వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో 2023 అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో పేజీ నెంబర్ 22, 36 పేజీలలో స్పష్టంగా వాళ్ళే ప్రకటించడం జరిగింది. ప్రతి పాఠశాల, కళాశాల, యూనివర్సిటీలలో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయుని పోస్టు ఖచ్చితంగా పెడతామని చెప్పేసి వాళ్ళు ప్రకటించింది. వాళ్ళు ప్రకటించిన మాటని వాళ్ళే ఈ రోజు విస్మరించి ఫిజికల్ ఎడ్యుకేషన్ అన్యాయం చేస్తూ ఏదో కాంట్రాక్ట్ కింద 5,000 10,000 ఇచ్చి తీసుకుంటామంటే మేము ఒప్పుకునేది లేదు. ఈ రోజు రాష్ట్రంలో దాదాపు 1,00,000 పైగా ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు అన్ని యూనివర్సిటీల్లో చాలా యాక్టివ్ గా ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వం అధికారంలో రావడానికి కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ పిల్లల సపోర్ట్ వల్లనే రావడం జరిగింది. ఇది ఈ రోజు ఈ కాంట్రాక్ట్ విధానాన్ని వాళ్ళు మానుకొని దానికి ఏమంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపే కాంట్రాక్ట్ నుంచి వాళ్ళ మాట ఉపసంహరించుకొని రెగ్యులర్ డిఎస్సి ప్రకటించి పోస్టు ప్రత్యేక డిఎస్సి ద్వారా పీటీ పోస్టులు వేస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటిస్తేనే రేపు మేము ఎలాంటి ఆందోళన చేయకుండా ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తామని చెప్పని తెలియజేస్తున్నా. లేకుంటే మాత్రం ఈ రోజు కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, ఈ రోజు వివిధ అన్ని యూనివర్సిటీల నుంచి ఈ స్టేట్ లో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఈ రోజు వాళ్ళ ప్రతినిధులు ఈ రోజు మాట్లాడడం జరిగింది. రేపు కార్యాచరణ ఏ రకంగా చేద్దాం, ప్రభుత్వం స్పందించ.
కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రాష్ట్రంలో 2,50,000 మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఉరితాడుగా మారిందని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ నాయకులు అన్నారు. హైదరాబాద్ బాగ్ లింగంపల్లిలోని ఆర్టీసీ కళాభవన్ లో ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన పాత పెన్షన్ సాధన పోరాట సభలో ఉద్యోగులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షుడు మారం జగదీశ్వర్, కార్యదర్శి ఏలూరు శ్రీనివాసులు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ ను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
బయట ఉన్నటువంటి అందరూ కూడా మరి తెలంగాణ ఉద్యోగులు చేసాం ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మారం జగదీశ్వర్ సార్ గారికి, ఉద్యోగుల జేఏసీ చైర్మన్ ఏలూరు శ్రీనివాసరావు.
హక్కులకై ఒక్కటిగా పల్లె పల్లె పైన బాయరా. మరి ఆ తరుణంలో మనం ముందుకు పోవాలని కోరుకుంటూ.
ఆధ్వర్యంలో అన్న మారం జగదీశ్వర్ గారు, ఏలూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో 206 సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు పాత పెన్షన్ పునరుద్ధరణ, సిపిఎస్ రద్దు గురించి ఈ పాత పెన్షన్ సాధన పోరాట సభను ఏర్పాటు చేయడం జరిగింది. 2004 సెప్టెంబర్ 1లో మొదలుపెట్టిన ఈ సిపిఎస్ అనేది సుమారుగా ఈ రోజుకి 2,50,000 మంది ఉద్యోగుల పాలిట ఒక ఉరితాడుగా మారింది. ఈ సిపిఎస్ పథకాన్ని దేశవ్యాప్తంగా ఇప్పటికే 4 రాష్ట్రాల్లో రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్లలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో గత ఎన్నికలకు ముందు సిపిఎస్ రద్దు అంశాన్ని ఉంచడం జరిగింది. కానీ 20 నెలలు గడుస్తున్నా ఈ రోజు కూడా దాని మీద ఒక్కడుగు కూడా ముందు పడలేదు. ఈ రోజు 206 సంఘాల ఈ జేఏసీ ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు ఏర్పాటు చేయబడ్డది ఈ పాత పెన్షన్ సాధన పోరాట సభ. కాబట్టి జేఏసీ యావత్తు కూడా ఒకటే కోరిక కోరుతోంది. 4 రాష్ట్రాల్లో రద్దు చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల మీద ఒక సవతి పిల్లల ప్రేమను కనబరిస్తే అది ఎంత మాత్రం కూడా అంగీకార యోగ్యం కాదు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వం వెను వెంటనే, ఇప్పటికే 20 నెలలు గడిచిపోయింది, ఇంకో 20 నెలలు గడిస్తే ఎలక్షన్ల సందడి మొదలవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విధంగా
దానిని నల్ల అంగీలతోటి, బ్లాక్ శారీలతోటి, నల్ల బ్యాడ్జీలు పెట్టి 206 సంఘాలుగా ఏర్పడ్డ టీజీఈజేఏసీ ఆధ్వర్యంలో, అదేవిధంగా వివిధ శాఖల ఆధ్వర్యంలో కూడా పెన్షన్ విద్రోహం నిర్వహించుకుంటున్నాం. ఇది ఉద్యోగుల పాలిటి శాపం. ప్రభుత్వంలో పార్టీని పరిశీలన ఉండి ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని రాజకీయ పార్టీల నుంచి ప్రజాప్రతినిధులుగా మారినా వారందరికీ పెన్షన్ సక్రమంగా వస్తుంది. ఎమ్మెల్యే చేస్తే పెన్షన్ వస్తుంది, ఎంపీ చేస్తే వస్తుంది, అదేవిధంగా వేరే కార్పొరేట్ పదవులు చేసినా వస్తుంది. కానీ సగటు ప్రభుత్వ ఉద్యోగులకి, అంటే ప్రభుత్వ ఉద్యోగం అంటేనే భయపడే స్టేజ్కి పెన్షన్, నూతన పెన్షన్ విధానాన్ని పట్టుకొచ్చి సిపిఎస్ విధానం రద్దు చేస్తామని చెప్పి ఎలక్షన్ ముందు అన్ని ప్రభుత్వాలు, అన్ని రాజకీయ పార్టీలు హామీ ఇచ్చిన పిదప ఏ అయితే రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుందో వచ్చిన తర్వాత పూర్తిగా వీటిని విస్మరించి ఈవెన్ ప్రస్తుత ప్రభుత్వం, మేము కావాలని తెచ్చుకున్న ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత కూడా 20 నెలలు పూర్తయితున్న సిపిఎస్ ఎంప్లాయీస్ పైన ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం శోచనీయం. దానికి నిరసనగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 15,25,000 మంది మొత్తం మా ఉద్యోగ కుటుంబాలు ఉన్నాయి. అందులో ఈ సిపిఎస్ ఎంప్లాయీస్ సంబంధించిన వాళ్ళు రెగ్యులర్ ఉద్యోగులు, ముఖ్యంగా మా పెన్షన్ తీసుకుంటున్న 3 లక్షల మంది ఉద్యోగులు కూడా దీని మద్దతుగా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ముందు సిపిఎస్ తీసుకొచ్చి తర్వాత ఉన్న ఓపీఎస్ దాన్ని కూడా ఎసరబెట్టడానికి కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారులతో ముందుకు వస్తుంది. కాబట్టి అందరం ఏకమై even part time temporary employees కూడా మొత్తంగా యావత్ ఉద్యోగ కమ్యూనిటీ మొత్తం కూడా దీన్ని నిరసన వ్యక్తం చేస్తున్నాం.
2004లో ఎన్డీఏ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కలిసి అప్పుడు పిఎఫ్ఆర్ బిల్లు తీసుకురావడం, ఇలా ఉద్యోగులకు ఒక కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి సిపిఎస్ అనే పెనుభూతాన్ని ఇలా ఉద్యోగుల మీద చేయడం, మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో సార్వత్రిక సమ్మెలు చేసిన సంఘాలుగా అంతా కొట్లాడి సాధించిన ఈ కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని ప్రభుత్వాలకు ఎన్ని చేసినా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం, ఎన్నికల మేనిఫెస్టో సిపిఎస్ రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తామని చెప్పిన సందర్భంలో ఏ పార్టీ కూడా దాన్ని పాత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి దానికి కృషి చేయకపోవడం, యావత్ ఉద్యోగులుగా తెలంగాణ ఉద్యోగులుగా ఇలా సిపిఎస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈ రోజు సిపిఎస్ ను ఇలా పునరుద్ధరించిన రోజు కాబట్టి ఈ రోజు చీకటి దినాన్నిగా ప్రకటిస్తూ యావత్ ఉద్యోగులందరం కలిసి సిపిఎస్ అద్దం మా జేఏసీ పంతంగా పోరాడి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగేదాకా పోరాడతామని తెలియజేస్తూ, అలాగే రేపు జేఏసీలో తీసుకున్న నిర్ణయాలు, మరి గత ప్రభుత్వం మొన్న కమిటీ వేసి మాకు చెప్పిన అన్ని డిమాండ్స్ నెరవేరుస్తామని చెప్పిన రేపు ఈ సమావేశం ఉంది 11:30కి సెక్రటరియట్ లో. లేకపోతే అవన్నీ మాకు చర్చలో భాగంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.